ఎలా అనిపిస్తుందండి?
ఫస్ట్ ఇటు చూడు,
ఆ డెమాన్ పవన్ ఆ రీతు చౌదరి రొమాన్స్ చూడలేక చస్తున్నా మేడం, నాకైతే బాగా మండుతుంది కడుపు.
ఇటు చూడు,
ఏం చేశారండి అంత రొమాన్స్ అక్కడ?
స్ట్రైట్ చూడు.
ఆ రొమాన్స్ చూడలేక మరి నిద్ర పోవట్లేదు. ఆ లైవ్ లో వాళ్ళిద్దరు కూర్చుంటారు, మిగతా నిద్ర పోనీయకుండా చేస్తారు. ఆ రాను రాను వాళ్ళ రొమాన్స్ ఎక్కువైపోతుంది. నాకు చాలా దారుణంగా అనిపిస్తుంది. బిగ్ బాస్ ఎందుకు ఉంచుతున్నారు వాళ్ళిద్దరిని అనిపిస్తున్నారు.
అంటే బిగ్ బాస్ లో వాళ్ళిద్దరు తప్ప ఇంకెవరు కనిపించట్లేదా మీకు?
మిగతా వాళ్ళు కనిపించట్లేదు. అంటే బిగ్ బాస్ ఏం చేస్తున్నారు అంటే కెమెరా వాళ్ళ సైడే ఫోకస్ చేస్తున్నారు. నేను చూసే సాయంత్రానికి కదా 9:30కి, అప్పుడు వాళ్ళ సైడే చూపిస్తున్నారు, వాళ్ళకే మంచి కంటెంట్ ఇస్తున్నారు. వాళ్ళు గంటకు 3 సార్లు హగ్ చేసుకుంటారు, 30 సార్లు ముద్దు పెట్టుకుంటారు.
నీకు అదే కనబడుతుంది, ఇంకేం హౌస్లో ఏం కనబడట్లేదు.
ఇక మరి అదే చూపిస్తున్నారు బ్రో, నాకు అదే చూపిస్తున్నారు కాబట్టి అదే నచ్చట్లేదు నాకు. అది నచ్చట్లేదు. మొన్న సంజన గారు పెట్టిన నామినేషన్ పాయింట్స్ కరెక్ట్ అనిపించింది నాకు.
బాగుంది, బాగుందిలే,
100% 200.
బాగుంది. అంటే అలా డైరెక్ట్ గా ఒక ఆడపిల్ల మొహం మీద చెప్పే వచ్చా అలాగా?
ఆడపిల్ల ముఖం మీద చెప్పేది అంటే ఆడపిల్లని నువ్వు నామినేషన్ చేసే అంత ఇది ఉందా? మరి నువ్వే సేవ్ చేసింది, మరి నామినేషన్ ఎందుకు చేయాలనుకుంటున్నావు? నీకు తెలియట్లేదా?
నామినేషన్ పాయింట్ వేరుగా తమ్ముడు, ఆ మాటని పర్సనల్ గా అటాక్ చేశాం కదా.
పర్సనల్ గా ఏం నువ్వు కాంపిటీటరే కదా, నువ్వు బిగ్ బాస్ హౌస్ లో కాంపిటీటర్ గా వెళ్ళావు. ప్రతి మూమెంట్ ప్రతి సెకండ్ కాంపిటీటరే నువ్వు. నువ్వు పర్సనల్ లైఫ్ పర్సనల్ గా నువ్వు బయటకు వచ్చిన మాటలు లోపల మాట్లాడలే, బయటకు జరిగిన ఇష్యూస్ ఏం మాట్లాడలే. ఆవిడ ఇక్కడ ఏం జరుగుతుందో అదే మాట్లాడింది, తప్పేముంది అందులో? ఇప్పుడు రీతు చాలా మాట్లాడింది, బూతులు మాట్లాడింది. మరి సిచ్యువేషన్ తగ్గట్టు అవి పెట్టలేరు. మరి లైవ్ లో కూడా బూతులు వచ్చినాయి, ఇప్పుడు రొమాన్స్ లు ముద్దులు ఎత్తుకోవడాలు అనుకో చెత్త అంతా పెట్టిరు. మరి అది తప్పు కదా?
అది ఎండ పడుతుంది.
తప్పు కదా మేడం? చెప్పండి, మీరే చెప్పండి, తప్పు కదా?
మరి ఇప్పుడు కళ్యాణ్ గారిది, రీతు గారు అండ్ డిమోన్ పవన్ వీళ్ళందరూ గొడవ పడ్డారు కదండి నామినేషన్, అది మీకు ఎవరు రాంగ్ అనిపించింది?
ఇది మిలిటరీ కళ్యాణ్ కొంచెం కాస్త ఓవర్ చేశాడు అనిపించింది. ఆయన ఓవర్ యాక్టింగ్ చూడలేకపోతున్నాం బిగ్ బాస్ లో. డెమాన్ పవన్ క్యాజువల్ గా రీతు యాక్చువల్లీ నామినేషన్ మన వీళ్ళిద్దరిది అయితే ఏమంటారు, పవన్ మిలిటరీ పవన్ the, ఇంకొకటి మన ఇమానియల్ the nomination టైంలో వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే వీనికి ఏం రోగం వచ్చి వచ్చిందో, వీడు మధ్యలోకి వచ్చి దూరాడు, దూరికొచ్చి మేడం మీద చేతులు పెట్టుకున్నాడు. పోయే దారిన పోయే కంప మీదికి తెచ్చుకోవడం అంటే ఇదే కావచ్చు. నాకు అనిపించింది ఏంటంటే డెమాన్ పవన్ కాస్త కాకుండా ఏమంటారు మిలిటరీ పవన్ కాస్త ఎక్కువ చేశాడు అనిపించింది ఈ విషయంలో. సో డెమాన్ పవన్ ఏదైతే చేశాడో అది 100% కరెక్ట్, అది క్యాజువల్ గా చేశాడు.
అంటే
అది మరి దీనికి రెడ్ కార్డు ఎల్లో కార్డు ఇస్తా అంటే మరి తనుజ కప్పించి పంపించింది.
అంటే చాలా మంది లైక్ మేడం మీద చేయకట్టు చాలా రాంగ్ అని ఆర్గ్యుమెంట్ చేయడంలో తప్పు లేదని చాలా మంది అంటున్నారండి.
తప్పు లేదు మరి, వాస్తవమే అది, తప్పే లేదు. వీడు అరే తురే అరే అన్నట్టు మాట్లాడడం తప్పు లేనప్పుడు నువ్వు క్యాజువల్ ఫ్రెండ్, అరే ఆగ్రా బాబు మన మా ఇద్దరు నామినేషన్ నువ్వు ఎందుకు కూర్చున్నావు పొలక అని చెప్పేసి అడ్డం పెట్టాడు చేయి, అలా తప్పేముంది? అట్లా పిసికాడా, గల్ల పట్టుకొని కొట్టాడా, మరి కాలుతో ఇటు తన్నాడుగా, బిగ్ బాస్ ప్రాపర్టీని తన్నాడంటే ఈ ఏ రేంజ్ మోనార్కు అర్థం చేసుకో మేడం, అంతే కదా. మా భార్య ఫోన్ చేస్తుంది ఆమె.
తనుజకి ఏంటంటే అయ్యో పాపము ఫస్ట్ ఏమో రీతుని తిట్టింది. దానికన్నా ముందు సంజన గారితో మాట్లాడి ఏమో వాళ్ళు చూడలేకపోతున్నాం అది ఇది అనగానే ఆ సైడ్ మాట్లాడి కొంచెం లూప్ హోల్ దొరకగానే మన వాళ్ళు ఎవరు మాట్లాడినంత మన క్యారెక్టర్ ఇది పోదు అది పోదు అని మాట్లాడింది. క్యారెక్టర్ ఓడు ఏడొచ్చింది అసలు? మీ క్యారెక్టర్ గురించి మాట్లాడలేడు సంజన. మీ ఇంతకుముందు మరి గీత మాధురి యొక్క మాట్లాడింది కదా, మీ రొమాన్స్ తోటి మేము నిద్రపోలేకపోతున్నాం ప్రభు, ఆల్రెడీ మాట్లాడిన ఇష్యూనే కదా, అదే ఇష్యూని ఈవిడ మాట్లాడ. అప్పుడు ఆమె తప్పు పట్టింది, ఇప్పుడు ఈమెకి ఎందుకు తప్పు పడుతున్నారు మేడం? నాకు అర్థం కాదు.
అదే ఎందుకు పట్టారంటారండి?
అదే కదా తనుజ హైలైట్ చేస్తుంది, ఎందుకంటే అప్పుడు వాళ్ళు మిత్రపక్షంలో ఉన్నాడు, ఇప్పుడు శత్రుపక్షంలో వచ్చింది కాబట్టి ఎట్లా ఉన్నారు అంటే ఆవిడ మాధురి గారు మిత్రపక్షంలో ఉన్నారు, అప్పుడు ఆమె ఏం చేసినా రైట్ అన్నారు.
ఆ పలుకుపడిందానా?
ఇప్పుడు సంజనతో పడట్లేదు కాబట్టి సంజనకు రాంగ్ అంటుంది ఈవిడ, అంతే తప్పు.
అంటే ఇప్పుడు సంజన టైటిల్ కొట్టబోతుందని తనుజ కావాలని ఇలా బ్యాడ్ చేయాలనుకుంటున్నా, అంటే ఇలా ఏమైనా
సంజన గొర్రెలకు వాడుతురు బ్రో బిగ్ బాస్, ఆమె పిచ్చిది బ్రో, చాలా మంచి ఆవిడ, పిచ్చిది, గొర్రెలకు వాడుకుంటారు ఆమెని. ఎంత మంది తిట్టినా ఈవిడ ఒకడు పుల్కా కూడా వచ్చిండు మధ్యలో, మమ్మీ మమ్మీ అనుకుంటూ వీడు ఒక వేస్ట్ గాడు వీడు. ఎవడో విమానం.